మొట్టమొదటి నీ హృదయం బాగోలేదు, దేవుని ఎదుట ఈ హృదయం సరిలేదు. గారడి సీమోన్తో అదే చెప్తారు దైవజనులు, నీ హృదయం దేవుని ఎదుట సరిలేదు. ఏం లేదంటే దేవుని ఎదుట సరిలేదు. అందుకే దేవుని యొక్క విషయాల్లో పాలు పంపులు ఏ విషయంలో నీకు లేదు. చదువుతారా మాటను కూడా? 8వ అధ్యాయం అపోస్తుల కార్యము. నీ హృదయము దేవుని ఎదుట సరిలేదు, లేవో. కాబట్టి నీ చెడుతనమును మానుకొని మారు మనస్సు నొంది. అది దేవుడికి స్తోత్రం. ఈ కరుణ గల ఇంటిలో నీకు స్థానం ఉండాలంటే, కరుణ గల ఇంటి ద్వారా ఈ ద్వారము గుండా నువ్వు పరలోక రాజ్యం చేర్చబడాలి అంటే మొట్టమొదటిగా మన హృదయంలో ఉన్నవన్నిటిని కడిగేసుకోవాలి. నువ్వు కడగబడితేనే కోనేటి యొద్ద, బెతెస్దా కోనేటి యొద్ద వ్యక్తి ఎలా బాగుపడ్డాడో నీవు నేను కూడా అలా బాగుపడదుమగాక. గట్టిగా చెబుదాం, బాగుపడాలని ఆశ ఉన్నవారు చెబుదాం, నా హృదయం కడగబడాలని వారు చెబుదాం. చెడుతనం అసహించుకునే దేవుని ఎదుట ఆ చెడుతనం విడిచిపెడతానని చెబుదాం. ఈ హృదయం లోపల నుండి వచ్చే వాటన్నిటిని నేను ఈరోజు అసహించుకుంటానని చెబుదాం. అప్పుడే దేవుడు నువ్వంటే ఇష్టపడతాడు. నీకోసం ఆయన ఏదైనా చేస్తాడు. ప్రాణాన్ని త్యాగం చేసిన వాడు ఇంకేదైనా నీకోసం చేయగలుగుతాడు. ఈ హృదయాన్ని బాగు చేసుకుందామండి. చెప్పాలండి, ఈ హృదయాన్ని ఈ కరుణ గల ఇంటిలో బాగు చేసుకుందాం. మనం కూడా కోనేటి అనే ఈ బెతెస్ద కోనేటి దగ్గర ఉన్నాం. ఆయా సందర్భములు అంటే ఆయా సందర్భంలో దేవదూత దిగి కదిలిస్తుందంటే ఏం తెలుసా? వాక్యంతో నిన్ను కదిలిస్తున్నా ప్రవచనమైన మాటలు, దేవుని వర్తమానం, ప్రవచనాలు అప్పుడప్పుడు ఏం చేస్తుంది? నిన్ను కదిలిస్తూ ఉన్నప్పుడు అప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటిగా నువ్వు ఆ హృదయంలో నుండి ఆ కదిలించబడుతున్నటువంటి వాక్యంలోకి దిగాలి. నువ్వు దిగితే నువ్వు కడగబడతావు. అప్పుడు నువ్వు స్వస్థత పొందుకుంటావు. నీ హృదయం బాగుపడుతుంది. చెప్పండి, నీ హృదయం, నా హృదయం బాగుపడుతుందని చెప్పండి. నీ హృదయం బాగుపడితే ఆ రాజ్యములకు నువ్వు వెళ్తావు, నువ్వు చేర్చబడతావు. సహోదరి సహోదరుడా, మొట్టమొదటిగా మనము బాగుపడాల్సింది ఏంటో తెలుసా అండి? మన హృదయం. అక్కడ రోగులని చెప్పబడింది ఏంటో తెలుసా? ఏ రోగులు అంటే హృదయం కలిగిన రోగం, మోసకరమైన వ్యాధి గల హృదయం. ఈ హృదయం మనకు మొట్టమొదటిగా బాగుపడాలంటే యేసు రక్తం చేత మనం కడగబడాలి. గట్టిగా చెబుదాం. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఓ చక్కటి వివరణ ఉంది హృదయం గురించి. చూద్దాం ఆ మాటను కూడా. నరుల చెడుతనము, అది నరుల చెడుతనము భూమి మీద గొప్ప.
నరుల చెడు భూమి మీద గొప్పదనియు.